పఠించిన సుకృతంబునుంగనిరి శ్రీయును.
పుస్తకాలు చదువుతాం. చదివినప్పుడు ఒక వాక్యం ఎలా ఉంటుందంటే, ఇది చదివాను, ఇది గుర్తుపెట్టుకోవాలి అన్నట్టుగా ఉంటుంది. ఇది అది కాదు, ఒక మనిషి మనతో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. ఆయన రాసిన ఏదైనా, అది సబ్జెక్ట్ ఏ శైలి విశేషం. ఆయన శాంతాకి సుదీర్ఘ బంధువు, నాకు కమ్యూనికేషన్ విభాగానికి కన్సల్టెంట్గా పనిచేశారు. మా కంపెనీ తరఫున ఏదైనా ఒక ప్రోడక్ట్ వస్తున్నప్పుడు దాన్ని ప్రజలకు తెలియజేసే విధానం ఏ రకమైనటువంటి క్యాప్షన్ బాగుంటుంది, దాన్ని ఏ రకంగా మనసులో చొప్పించాలి అన్నటువంటి ఆలోచన, చమత్కారంగా చెప్పడం, అవన్నీ శాంతాకి ఆయన చేసినటువంటి గొప్ప ప్రయోగాలు. ఆయన మా ఇంటి పక్షే, శంకరరావు మా ఇంటి పక్షి, పక్షి అనకూడదు, నిలయ విద్వాంసులు, గౌరవంగా చెప్తున్నా. వారి చదువు కొద్దీ నేను పక్షులు అన్నాను. వీళ్ళు శాంతతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు. చాలు.
జన్మించిన ఈ బసవ శంకరుడు మాతృమూర్తి అందించిన సంస్కార బలంతో బాల్యం నుంచే భక్తి ఆధ్యాత్మిక మార్గంలో సాగుతున్నారు. విద్యార్థి దశలో మొదటిసారిగా అన్నమయ్య సంకీర్తన సంపుటాలను చూసిన మరుక్షణంలో అన్నమయ్య సాహిత్య పరిశోధనే తన భావి కార్యక్షేత్రంగా ఎంచుకున్నారు.
यो वै బ్రహ్మణో వేదాపురేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో.
అనేటువంటి అభిప్రాయం ఉండడం అనేటువంటి చూశారు. ఒక మాట అన్నారు, ఇది విస్మరణ కాదు, విలంబం కాదు అని. అది సత్యం. ఇంతకుముందు ఎవరికైతే పురస్కారాలు ఇవ్వబడ్డాయో సాహితీ పురస్కారాలు, ఒకరు తిరుమల శ్రీనివాసాచార్య స్వామి వారు, మా చిన్నాన్నగారు, వారికి ఇప్పుడు దాదాపు 84, 86 ఏళ్ళు. ఆ తర్వాత మా ఎల్లూరి శివారెడ్డి గారు నాకు డాక్టరేట్ రావడానికి కారకులైనటువంటి గురువులు.
50 ఏళ్ల ఫ్రెండ్షిప్. ఇద్దరూ కలిసే, అంటే పక్క పక్క బిల్డింగ్లో ఉండేవాళ్ళం. ఆయన డిఫెన్స్ ల్యాబ్స్లో సైంటిస్టు, నేను బ్యాంక్ ఎంప్లాయీని.
గారు, ఫంక్షన్లో ఉన్నాను, అయ్యాక మాట్లాడతా.
మా ఇద్దరి అభిరుచులు కూడా ఏకవడం చేత, కుటుంబ స్నేహం కూడా ఉండడం చేత, వసంత్ గారు అక్కడే ఉన్నారు.
ఫంక్షన్లో ఉన్నాను, అయ్యాక మాట్లాడతా.
అందువల్ల ఏంటంటే మాకు బాగా అనుబంధం ఏర్పడింది. ఇద్దరూ కలిసి రాసేవాళ్ళం.